కర్నూలులో సంక్రాంతి సంబరాలు ఘనంగా కొనసాగుతున్నాయి. డీవీఆర్ సంస్థ ఆధ్వర్యంలో నగరంలో ముగ్గులు పోటీలు నిర్వహించారు. పోటీల్లో వెయ్యి మంది మహిళలు పాల్గొన్నారు. గెలుపొందిన వారికి బహుమతులు అందిస్తున్నారు. ప్రతి ఏటా పోటీలు ఏర్పాటు చేస్తున్నామంటున్న డీవీఆర్ సంస్థల చైర్మన్ వెంకటేశ్వర రెడ్డితో మా correspondent Shivaraj face to face.
Kurnool నగరంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని డీవీఆర్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం. మనతో డీవీఆర్ అధినేత వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారన్న. ప్రతి సంక్రాంతికి మీరు ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారు. అసలు ముగ్గుల పోటీ నిర్వహించడానికి కారణం ఏంటి?
కర్నూలు ప్రజల కోసం ఇది చేయడం, లేడీస్ కోసం చేయబడుతుంది. వెయ్యి మంది పాల్గొనడము, వెయ్యి మందికి కుక్కర్లు మూడు లీటర్ కుక్కర్ వేయడము, మళ్ళా రెండు సెన్ రెండు చిల్లర స్థలము, స్కూటరు, తాజ్ ఫర్నిచర్ వాళ్ళది త్రీ ప్లస్ టూ వెండి వెండి ఇవ్వడం జరుగుతుంది సంవత్సరం. ఇంకా కన్సల్టెంట్ ప్రజలు ముప్పై దాకా ఉన్నాయి. అవన్నీ కలిపి పదహైదో తారీఖు అంగరంగ వైభవంగా ఐదు గంటలకు ఇదే స్టేడియంలో టీజీ వెంకటేష్ గారు అయితేనేమి, టీజీ భరత్ మంత్రివర్య గారు ఇక్కడనే రాబోతున్నారు ఐదు గంటలకు. వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఇంకా డీవీఆర్ సంస్థ ఇంకా బహు బహుమతులు ఇంకా పెంచి ఇవాళ అన్ అందరి కళ్ళలో ఆనందం చూసేటట్టు, కర్నూలు ప్రజలు ఆనందంగా ఉండేటట్టు టీజీ భరత్ అయితేనేమి, టీజీ వెంకటేష్ గారు అయితేనేమి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. పదహైదో తారీఖు ఐదు గంటలకు ఇదే స్టేడియంలో ఇక్కడే జబర్దస్త్ టీం అయితేనేమి, రష్మి అయితేనేమి, మొత్తం టీము, సాంగ్స్ అన్నీ సిక్స్ ప్లస్ సిక్స్ డ్యాన్సర్స్ మొత్తం ఫార్టీ నంబర్స్తో ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది. అందరూ పాల్గొనాలని కర్నూలు ప్రజలంతా కోరుతున్నాం. ఇప్పుడే నాలుగు వేలు వచ్చినారంటే మా బహుశా ట్వంటీ థౌజండ్ ఇరవై వేలు వస్తారని ఆశిస్తున్నాం. కర్నూలు అందరూ తరలి వచ్చి జయప్రదం చేయవలసి కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి పదివేల బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంత మా అందరికీ ప్రతి ఒక్కరు పాల్గొనే అందరికీ బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. పదివేల బ్యాగ్స్ అందరికీ డీవీఆర్ తరఫున ఇచ్చేసాము. అవి కూడా అయిపోయినాయి. రేపు మళ్ళీ జరగబోయేదానికి పదో తారీఖు పదహైదో తారీఖు మళ్ళీ వాటర్ బ్యాగ్స్ ఏదైనా అన్ని మొత్తం వాటర్ బాటిల్స్ అన్నీ అరేంజ్ చేస్తాం. ఇరవై వేల మందికి అరేంజ్ చేయడానికి రెడీ చేస్తున్నాం.
ఇది పరిస్థితి. ముఖ్యంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎవరైతే పాల్గొంటారో వారు అందరికీ బహుమతులు ఏర్పాటు చేశామని చెప్పి వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు. కర్నూలు నుంచి Shivaraj Kumar, prime nine news.